Telangana special gongura అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా ఇష్టపడతారు గోంగూర చట్నీ అని అంటే. ఈజీగా ప్రిపరేషన్, ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అన్నం తినం అని మారం చేసే పిల్లలకైతే ఇట్టే తినేస్తారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. గోంగూర చట్నీ చాలా ఈజీ ప్రాసెస్. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అందరికీ నమస్కారం అండి. Welcome back our channel Swathi Rangu. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ మీ ముందుకు వస్తుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీకు యూజ్ అయ్యే వీడియో మాత్రమే, అన్యూజ్ అసలు ఉండదు. వీడియోలోకి వెళ్ళొద్దామా మరి? తెలంగాణ స్పెషల్ గోంగూర చట్నీ. గోంగూర తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తినడం వల్ల బ్లడ్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. స్త్రీలలో గర్భకోశ సమస్యలు దూరం అవుతాయి. మన బాడీలో తరచూ తింటే రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. గోంగూర లివర్ వ్యాధులను తగ్గేలా చేస్తుంది. గోంగూర తినడం వల్ల ఆకలి అనేది పెరుగుతుంది. చిన్నపిల్లలు అన్నం తినమని మారం చేసినప్పుడు ఈ గోంగూర చట్నీ చేసి పెట్టండి, ఆకలి పెరుగుతుంది, కడుపు నిండా తింటారు పిల్లలు. రేచీకటితో బాధపడుతున్న వారికి గోంగూర తరచూ తినడం వల్ల కనుచూపు మెరుగవుతుంది, రేచీకటి బాధ అనేది తగ్గుతుంది. దీన్ని తింటే మధుమేహ సమస్య కూడా తగ్గుతుందండి. గోంగూర పువ్వులు, గింజలు, కాయలు కూడా తింటారు. మేము చిన్నప్పుడు అయితే గోంగూర కాయలను తినేవాళ్ళం. పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది చిన్నప్పుడు గోంగూర కాయలు తిన్నారు కామెంట్ చేయండి. గోంగూరను పప్పు చేసుకోవచ్చు, గోంగూర చికెన్, గోంగూర మటన్ చేసుకోవచ్చు, గోంగూర చట్నీ, పులిహోర అలా కూడా చేయొచ్చండి. గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా గోంగూరను నీట్గా కడుక్కోవాలండి. ఒక రెండు సార్లు కడుక్కుంటే దానికి ఏమన్నా మట్టి అలాంటిది ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక జార్లో వేసుకుందాం, నీళ్ళని పోయేలా. ఇప్పుడు చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, గోంగూరను కడిగి పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి, వెల్లుల్లి బాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు అండి. ఎందుకంటే పులుపు ఉన్నది కాబట్టి మెంతులు అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కొంచెం వేగించి పొట్టు తీసేసుకున్నాను, కొంచెం పొట్టు ఉంచాను. ఇందులోకి చింతపండు వేస్తున్నాను. పులుపు ఉంటుంది కానీ ఎవటుగా రాకుండా చింతపండు ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త నూనె వేసుకొని, నూనె వేడైన ఎండుమిర్చి ఇవి మంట ఎక్కువగా పెట్టుకుంటే ఘాట్ అనేది వస్తుందండి. చిన్నగా మంట పెట్టుకొని ఇవి దూరగా వేగించి, కొందరు పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు కానీ అదంతా టేస్టీగా ఉండదండి. ఎండుమిర్చి వేసుకున్న టేస్టీగా ఉంటుంది. ఇవి దూరగా వేగిన తర్వాత వాళ్ళు ఇందులో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు ఇవన్నీ కూడా వేసి దూరగా వేగనివ్వాలి. వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పల్లీలు, చింతపండు వేసుకుందాం. ముందే వేసుకుంటే పల్లీలు అనేది వేడి చేసుకున్నాం కదా కాసేపు, ఇప్పుడు ఎక్కువగా అయితే మళ్ళీ మాడిపోతాయి పల్లీలు, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, దూరగా వేగిపోయినవి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టి కాస్త నూనె వేసి ఈ గోంగూరను మొత్తం కూడా అందులో పెట్టేద్దాం. పెట్టేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలిపి, అంటే చుట్టూ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఈ ఆవిరికే మొత్తం ఉడికిపోతుంది. మూత తీసి చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఒకసారి మళ్ళీ మొత్తం కూడా కలిపి వాటర్ అనేటివి ఎలా ఊరినవో చూడండి. గోంగూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇది కుక్ అయింది అన్నట్టు. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లోకి వేసుకుందాం మనము. దీనిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఉపయోగకుండా గ్రైండ్ చేసుకోండి. అలా చేసి ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి ఇది. నేను ఇందులో వాటర్ ఏం పోసుకోలేదు. వాటర్ ఊరినవి కదండి, మూత పెడితే అవే పోసుకున్నాను. అట్లే ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని నూనె వేసుకుందాం. నూనె అనేది వేడెక్కిందండి. ఇప్పుడు ఎండుమిర్చి చిన్న చిన్నగా ఒకటి వేసుకుంటే చాలు. కరివేపాకు, కాస్త జీలకర్ర, ఆవాలు వేసుకొని వెల్లుల్లి దంచేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి వేగని ఆ స్మెల్లే వేరండి. ఇప్పుడు కాస్త పసుపు వేసి మొత్తం కలుపుకొని చట్నీ అనేది ఇందులో వేసి కలిపేసుకుందాం. మొత్తం కూడా కలిసేలా. స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇలానే కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచండి, ఏం మాడిపోదు, మాడకుండా ఉంటుంది. ఇలా ఉంటే వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయి మంచిగా నిల్వ ఉంటుంది. ఇందులో కాస్త కొత్తిమీర వేసుకుందాం. చూస్తుంటూనే నోరు ఊరిపోతుందండి. తప్పకుండా చే ట్రై చేయండి తెలంగాణ స్పెషల్ గోంగూరచట్నీ. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. గోంగూర ప్రియులందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. More interesting trending videos subscribe చేసుకోండి ఫ్రెండ్స్.